100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
ప్రముఖ వ్యాపారవేత్త నటుడు సిద్ధార్థ మాల్యకు పెళ్లి సెట్ అయింది. దేశంలో ఇంతమంది వ్యాపారవేత్తలు పెళ్లిళ్లు చేసుకుంటూ ఉంటే ఈ సిద్ధార్థ మాల్యా పెళ్లి మాత్రం మీడియాలో ఓ ప్రముఖ వార్త అయింది. ఎందుకంటే ఈయన వ్యాపారవేత్తే కాదు, సాక్షాత్తు ఇండియాలో బ్యాంకుల్లో వేల కోట్ల రూపాయలు అప్పు చేసి వాటిని కట్టకుండా విదేశాలకు పారిపోయిన విజయమాల్యా సుపుత్రుడు కూడా. ఇంతకీ ఇతని పెళ్లి ఎవరితో కుదిరింది? తాను పెద్ద వ్యాపారవేత్తనని బిల్డప్ ఇచ్చి రకరకాల వ్యాపారాల్లో వేలు పెట్టి అందమైన అమ్మాయిలతో అంటకాగి చిట్ట చివరికి బ్యాంకుల్లో అప్పు తీసుకుని వాటిని కట్టకుండా తప్పించుకు తిరుగుతున్న విజయమాల్యా ముద్దుల కొడుకు సిద్ధార్థ మాల్యా ఎట్టకేలకు ఒక ఇంటివాడు కాబోతున్నాడు. ఆయన తన గర్ల్ ఫ్రెండ్ జాస్మిన్ను పెళ్లాడబోతున్నట్లుగా ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. తనకు కాబోయే అమ్మాయి ఫోటో కూడా అందులో పోస్ట్ చేశాడు. కాగా ఈ సిద్ధార్థ మాల్యా నటుడు, మోడల్, దాంతోపాటు మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటం ఎలా అన్న అంశం మీద if I am honest a memory of my mental health journey పుస్తకాన్ని రాశాడు. చిన్నపిల్లల కోసం సాడ్ గ్లాస్ అనే ఓ పుస్తకాన్ని రచించాడు. ఈ పుస్తకాలు బాగానే పాపులర్ అయ్యాయి. సిద్ధార్థ మాల్యా ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు డైరెక్టర్గా వ్యవహరించినప్పుడు తొలిసారి వార్తల్లో నిలిచాడు. ఆ తర్వాత the hunt for the Kingfisher calendar girl 2013లో న్యాయ నిర్ణేతగా మెరిశాడు. వీటితో పాటు తండ్రి విజయ్ మాల్యాకు చెందిన యూబీ గ్రూప్ చైర్మన్గా కూడా వ్యవహరించాడు. మద్యం తయారీతో పాటు పలు వ్యాపారాలను నిర్వహించిన ఈ సంస్థకు తర్వాత కాలంలో రిజైన్ చేశాడు. సిద్ధార్థ మాల్యా కాలిఫోర్నియాలోని లాస్ ఏంజల్స్లో జన్మించాడు. లండన్, యుఏఈలో పెరిగాడు. Wellington College, Queen Mary University of లండన్లో చదువుకున్నాడు. ఆ తర్వాత Royal Central School of Speech and డ్రామాలో నటనలో శిక్షణ తీసుకున్నాడు. చదువు పూర్తయిన తర్వాత మోడల్గా, నటుడిగా పనిచేయటం ఆరంభించాడు. సెక్స్ కామెడీ మూవీ బ్రహ్మన్ నామంతో పాటు కొన్ని సినిమాల్లో నటించాడు. టెలివిజన్ షో హోస్ట్గా కూడా పనిచేశాడు. ఎప్పుడైతే విజయమాల్యా డబ్బులెగ్గొట్టేసి విదేశాలకు పారిపోయాడో అప్పుడు ఇతని పేరు ప్రఖ్యాతులు కూడా కాస్తంత మసకబారాయి. తండ్రి బాగా నడుస్తున్న సమయంలో సిద్ధార్థ మాల్యా దీపికా పదుకొనేతో కలిసి ఓ 2 ఏళ్ల పాటు డేటింగ్ చేశాడు. ఆమెతో వివాహం జరగబోతున్నట్లుగా కూడా అప్పట్లో వార్తలొచ్చాయి. ఆ తర్వాత వీళ్ళిద్దరూ తమ ప్రేమకు బ్రేకప్ చెప్పేసుకున్నారు.
మొత్తానికి ఇతని పెళ్లి వ్యవహారం ఇతన్ని మళ్లీ వార్తల్లో నిలిపింది. పెళ్లి వారం మొదలైంది అంటూ ఆయన పెట్టిన పోస్ట్ చర్చకు దారితీసింది. అటు ఏడాది కిందట సిద్ధార్థ తనకు పరిచయమైనట్లు, పెళ్లి చేసుకుందామంటూ ఆయన చేసిన ప్రపోజల్కు తాను ఓకే చెప్పినట్లు జాస్మిన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే ఈ పెళ్లి ఎక్కడ జరుగుతుంది, పెళ్లికి విజయమాల్యా హాజరవుతాడా లేదా అంటూ మీడియా అడిగిన ప్రశ్నలకు మాత్రం సిద్ధార్థ మాల్యా సమాధానం దాటవేసినట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.